వెనక్కి వారు. కింద కూర్చోండి. కూర్చో, కూర్చో. లోపల ఉన్న వాళ్ళంతా కూర్చోరు కింద. కూర్చోండి. ప్యాంట్లు మార్చిపోతారే, వెనక్కి పోరి. ముందుకు వచ్చే కూర్చోండి. కూర్చో, కూర్చో.
ఆర్కే బుల్స్ అండి, సమరసింహ డాన్, ఆర్కే బాబాయ్ అండి.
అయ్యా, చివరున్న వాళ్ళు, ఆ చివరున్న వాళ్ళు ఎవరైనా కూడా తప్పుగా భావించుకోవద్దు. దయచేసి 20 అడుగులు వెనక్కు ఉండాలి. ఈ రైట్ సైడ్ లో గిత్త ఎగురితే మాత్రం ఏముండదు చూడండి, కాలు పచ్చలు కావాల్సిందే. అది బాగా జాగ్రత్తగా ఉన్నంత వరకు జాగ్రత్తగా ఉండండి. ఆ చివరున్న వాళ్ళు తెల్ల చొక్కాలలో కూడా జాగ్రత్త. ఆ చివరి ఎవరు తెల్ల చొక్కాలు ఉండదు, ఎదురుగా ఉండద్దు.
ఆ ఎందుకు తెల్ల చొక్కా కోపం చూడు, జాగ్రత్త, మీ ఇష్టంగా. కూర్చున్న వాళ్ళు కూర్చోండి.
ఓకే. డ్రైవర్ పేరు తెలియదు బ్రో, సాంబయ్య అన్న అయితే లేడు. నాకు తెలిసి జూనియర్ తోలేకపోయినాడు అనుకుంటా. మీరే చూడండి బ్రో డ్రైవర్ ఎవరు.
శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
Thank you అండి, thank you very much live లేక వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 40 సెకండ్ల.
పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహాహా! కేక! ఏయ్!
బాబాయ్ is on fire అండి, ఆర్కే బాబాయ్.
ఏయ్! ఆ! ఆహాహాహాహా! ఆ!
కూర్చోండి, కూర్చోండి, వెనక్కి పోయి. బయట ఎవరు కూర్చోండి. వెనకరా బాబు, వెనకరా, వెనకరా, వెనక వాళ్ళు కనపడలేదా?
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఇంకా ఈ జతకు మాటలు లేవు, మాట్లాడుకోలేవండి, నో రిప్లై, ఊరికే ఓన్లీ చూడడమే. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరైనా లైక్ చేసి లైవ్ చూడండి దయచేసి. Heavy heavy competition.
మూడవ Round 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాలు 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో చెప్పమంటారా? చెప్పాలా? 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కాలే జనాల్లో స్పందన రాలే. మధ్యాహ్నం ముక్క గట్టిగా కొరికినట్లు లేరు ఇంకా. ఆహాహా! ఓయ్! ఆహాహాహా!
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహాహా! మందు వేశాక గొంతులో దిగుతే ఎట్టుంటాదో తెలుసా? మచ్చల పులి ముఖంపై గాండ్రిస్తే ఎలా ఉంటాదో తెలుసా? చెవులో మట్టి తుఫాను చెవులో మోగితే ఎలా ఉంటాదో తెలుసా? కేక! మచ్చల పులి ముఖంపై గాండ్రిస్తే ఎలా ఉంటాదో తెలుసా? ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆర్కేబుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక! కెవ్వు కేక! కన్నీళ్లు కారిస్తే కాదు, చెమట చుక్క చిందిస్తేనే చరిత్రగా రాయగలమని తెలుసుకో. కన్నీళ్లు కారిస్తే రాదు, చెమట చుక్క చిందిస్తేనే చరిత్ర రాయగలమని తెలుసుకో. 10వ జత వారు బయలుదేరి రావాలి.
Thank you అన్న, లైవ్ చూస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అలాగే ఎవరైనా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి.
6 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానముతో సమానంగా ఉన్నాయి. గవిరెడ్డి కొండా సురేఖారెడ్డి గారు, పోతురెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
గోవర్ధన డ్రైవర్ ఎవరో తెలియదు బ్రో నాకు, కనుక్కుందాం, డ్రైవర్ పేరు తెలియదు.
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంతో జిఎల్ఆర్ బుల్స్ వారి జతతో సమానంగా ఉన్నాయి.
హరికృష్ణ గారు అంట బ్రో, హరికృష్ణారావు గారు.
రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా ఆహా, నాకు బ్యాడ్ హ్యాబిట్ ఉంది, లైఫ్ లో వినకూడదు చూడకూడదని ఫిక్స్ అవుతా. పొరపాటున కంటికి కనిపించినా చెవికి వినిపించినా టెంపర్ లేస్తుంది.
పట్టల పట్టల తోలకు లోడ్ వస్తుందన్న బండ, సో అందుకు తోలలేకపోతున్నారు. కోట్ లోడ్ ఉంది.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆహాహా! కేక! ఆహా! ఒక్క చిన్న గీటు పడ్డా లేడు గంగమ్మ తల్లి జాతరలో వేట తలలు నరికినట్టు రప్ప రప్ప అంటూ నరుక్కుంటూ పోతా. కేక!
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జిఎల్ఆర్ బుల్స్ కన్నా 10 సెకండ్లు వెనుకబడి, అదే చంద్రకళ వెంకటేశ్వరరావు గారి జత కన్నా 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాది నాది అంటే కిరాయితనం, మాది మాది అంటే పరాయితనం, మనది మనందరిది అంటే మనతనం, మంచితనం, మగతనం. కేకా! జనాలు చప్పగా ఉన్నారు, రైతుల్లో ఉత్తేజం రాలా. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సిఎల్ఆర్ బుల్స్ జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. చంద్రకల్ వెంకటేశ్వరరావు గారి జత కన్నా 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ వారి జత పోటీలో ఉన్నాయి. గంగిరెడ్డి కొండా సురేఖారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత బయలుదేరి రావాలా? 11 రెడీగా ఉండాలి. ఆహా! కేకా! ఐలా పైలా హోరా హోరే నూకబడలా కొయ్యలకుంట్ల. ఏం మరి చక్రాలు తొడిగించారంటే మరి యొక్క ఏం నడుతాను అంతలో బండైనా. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారి జతతో సమానంగా ఉన్నాయి. కేక!
ఏయ్!
కేకలు, కేరింతలు, విజిల్లు. ఈ ఊరాయన మంచితనం వల్ల పొలిమేరలు దాటి అత్తారి కొట్టికొచ్చినట్లు వస్తున్నారు, పోతున్నారు. 30 ఏళ్ల నుంచి ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. ఆడి కొడుకొచ్చాడు, ఆడి కొడుకొచ్చాడని చెప్పండి వాడికి. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. ఆర్కే బుల్స్ వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహా. ఓయ్! ఆహాహాహాహా. అబ్బో! 5 నిమిషాలు. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి సార్. ఇక్కడ ఈ పక్కకు అప్పుడే లోపల జరుపుకొని చొచ్చుకొని వస్తున్నారు.
సమరసింహ is on fire అండి. ఈరోజు ఫుల్ రైజ్లో ఉంది సమరసింహ. సమరసింహ ఫుల్ రైజ్లో ఉంది.
బతకాలంటే బాద్షా కింద ఉండాలి, చావాలంటే బాద్షా ముందుండాలి. భయపడేవాడు బానిస, భయపెట్టేవాడు బాద్షా. 4 నిమిషాలు.
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 16 నిమిషాలు 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 14వ రౌండ్లో
నా లైవ్ చూస్తున్నందుకు అదే
15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రేపు
అబ్బో! 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 1,10,000 రూపాయలు కట్ట.
నా లైక్ చేయండి అన్న, దయచేసి ప్లీజ్ లైక్ చేయండి. మంచి లైవ్ అందిస్తున్నాము. అబ్బో డాన్ డాను సమర ఫుల్ ఫైర్లో ఉన్నాయండి లాస్ట్ మినిట్లో కూడా.
15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీకు సమయం 2 నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్క అంగుళం దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. 1,10,000 రూపాయలు బీసీ జనార్దన్ రెడ్డి గారి కట్టలు రెండు కట్టలు.
తొక్కు. ఆహా అబ్బో
అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక్క అంగుళం దూరాన్ని లాగితే
ఇంకా తొక్కుడే.
16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక్క అంగుళం దూరాన్ని లాగితే 1,10,000 రూపాయలు బీసీ జనార్దన్ రెడ్డి గారి కట్టలు 30 సెకండ్లు.
Thank you అండి. లేపు.
10 సెకండ్లు. 5.
బాగా ఎత్తినా అయిపో.
శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరం 4250 అడుగుల దూరాన్ని లాగి 17 రౌండ్లు పూర్తిగా లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
17 పట్టెలు పూర్తిగా లాగినాయండి. Thank you for watching. Please like.